Hello everyone, welcome to Thalimpu Studio. ఇవాళ మనం Love Mouli సినిమాలోని ప్రతిపూట గగనం మీన అనే సాంగ్ గురించి మాట్లాడుతున్నామని ఈ వీడియో చేశాం. యాక్చువల్గా ఈ సాంగ్ నాకు మా టీం మెంబర్స్ సజెస్ట్ చేస్తూ ఉన్నారు. One of direction department Girish అనే అబ్బాయి, బ్రో ఈ సాంగ్ విను, ఈ సాంగ్ విను, ఈ సాంగ్ విను అంటే నన్ను చేస్తాను. ఏంటి ఎన్నిసార్లు చెప్తున్నాడు మనోడు అని చెప్పి ఈ సాంగ్ విన్నానండి. First four lines first four lines వినగానే సారి పిచ్చుకలు కొట్టేస్తాయంటారు చూడండి, అలా అయిపోయింది. అవేంటంటే ఆ ఫస్ట్ ఫోర్ లైన్స్, అందాలు చదివే కళ్ళకైనా, ఖండాలు తిరిగే కాళ్ళకైనా, వందేళ్ళు కదిలే గుండెకైనా, ప్రేమన్న తీరం ఇదేనా. ఈ ఫోర్ లైన్స్ వినగానే ఏంటి అసలు, ఒకసారి అది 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 అర్థం చేసుకోవడానికి ట్రై చేశాను. మొత్తం ఫుల్ రొమాంటిక్ పర్సన్. ఇప్పుడు లవ్లో ఏముంటుంది, లవ్కి కోర్ పాయింట్, లవ్కి ఎండ్ లాగేస్తే రొమాన్సే వస్తుంది కదా. సో అలాంటి రొమాంటిక్ పర్సన్కైనా, అందాలు చదివే కళ్ళకైనా, రొమాంటిక్ పర్సన్కైనా, ఖండాలు తిరిగే కాళ్ళకైనా, ఇప్పుడు ట్రెక్కింగ్ చేసేవాళ్ళు, ఈ ట్రావెల్ చేసేవాళ్ళు, వాళ్ళు మనకంటే ఈ ప్రపంచాన్ని వేరేగా చూస్తారనమాట. వాళ్ళు చూసే విధానం, వాళ్ళు కలిసే మనుషులు, వాళ్ళు రకరకాల మనుషులు కలుస్తారు. మనం చాలా తక్కువ మందిలో మనుషుల్ని కలుస్తాం ఈ భూమి మీద. వాళ్ళు ఖండాలు ఖండాలు తిరిగేస్తారు, రకరకాల మనుషులు, రకరకాల సిచ్యువేషన్స్, రకరకాల క్లైమేట్స్, భూమి మీద ఉన్న మోస్ట్ ఆఫ్ the అట్మాస్ఫియర్ని ఆ ఇదిని వాళ్ళు చాలా మంచిగా ఎంజాయ్ చేస్తారు అనమాట. మనకు ఆ ఛాన్స్ ఉండదు. సో వాళ్ళకైనా, అలాంటి మనిషికైనా, వందేళ్ళు కదిలే గుండెకైనా, ఓ మనిషి ఇప్పుడు వందేళ్ళు బతుకున్నాడు అనుకోండి, ఫర్ ఎగ్జాంపుల్ వందేళ్ళు బతుకుంటే వాడి లైఫ్లో ఎన్నిసార్లు ప్రేమ వచ్చేళ్తుంది? నేను ఒకేసారి లవ్ చేశా, నేను ఒక్కరినే లవ్ చేశా, నేను నమ్మనండి. బేసిక్గా ప్రతి ఒక్కరి లైఫ్లో లవ్ అనేది different different times zone, different different టైమ్స్లో తర్వాత దాన్ని బట్టి వస్తుంటుంది ఆ లవ్ అనేది. ఒకే మీద ఒకే లవ్ అనేది ఒకటే ఫీలింగ్ కూడా కాదు కదా. డిఫరెంట్ డిఫరెంట్ క్యారెక్టర్ల మీద డిఫరెంట్ డిఫరెంట్ ఆఫ్ లవ్ ఉంటుంది ప్రతి ఒక్కరికి జీవితంలో. సో అలాంటి వందేళ్ళు కూడా చూ వందేళ్ళు లైఫ్లో వాడు ఎన్నోసార్లు లవ్ చూసినోడికైనా ఇన్ the అంటే ఎండ్ అనమాట. ఇంక అందరికీ ఎవరికైనా ప్రేమన్న తీరం ఇదేనా, ప్రేమ అంటే ఇలా ఉంటుందా, ఓ ప్రేమన్నా ఎండ్ ఇట్లా, ఓ ప్రేమ అంటే ఇట్లా ఉంటుందా. ఫోర్ లైన్స్లో ఏం అర్థం కాలేదు అసలు నాకు. అప్పుడు దాకా అసలు ఆ సినిమా గురించి ఏమీ తెలియదు. నవదీప్ the trailer చూస్తున్నాను అంతే, నేను అసలు దాన్ని దీన్ని మ్యాచ్ చేసుకోలేకపోయాను. అరే ఏంది ఎంత ఇదిగా ఉన్నాయి అసలు లిరిక్స్, ఎవరు సాంగ్ డీటెయిల్స్ అన్ని చూస్తే మ్యూజిక్ డైరెక్టర్ ఏమో Govind Vasantha, ninety six music director. కానీ నైంటీ సిక్స్ గురించి మనం చెప్పేది ఏముండదు, దాని మీద ఒక రెండు మూడు వీడియోలు చేయొచ్చు ఒక్కొక్క పాట గురించి, దాంట్లో ఆయన చేసిన సౌండింగ్ గురించి. నైంటీ సిక్స్లో ఒక సాంగ్ ఉంటుంది, ఆ సాంగ్లో ఒక చిన్న లవ్ స్టోరీ లాగా ఒక ఇది ఉంటుంది. అది వేరే వీడియోలో మీకు చెప్తాను నేను ఆ సాంగ్ గురించి. ఎక్స్ట్రాడినరీ సాంగ్, ఎక్స్ట్రాడినరీ మీనింగ్, సౌండింగ్స్లో కూడా లవ్ ఉంటుంది. అది నేను మీకు సపరేట్ వీడియో చేస్తాను.
చాలా గొప్ప సినిమా, గొప్ప మ్యూజిక్ అనమాట. అదే సినిమా తెలుగులో జాను అని చేస్తే మనకి ఇక్కడ సీతారామ శాస్త్రి గారు రాసిన పాట ఎంత పెద్ద హిట్టో నేను మీకు చెప్పాల్సిన అవసరం లేదు. నా వెంట పడి నువ్వెంత ఒంటరి అనద్దు అనద్దు అనే పాట అయితే అసలు మెంటల్ వచ్చేస్తుంది. మరి ఈ ఆర్ట్ ఫామ్స్లో ఉన్న వాళ్ళకి, మాలాంటి వాళ్ళకి అందరికీ ఈ సినిమాలు ఈ ఇష్టపడి వీటి తిరిగే వాళ్ళకి మేము కొంచెం మామూలు మనుషుల నుంచి కొంచెం దూరంగా ఉంటాం కదా, మమ్మల్ని వాళ్ళంతా ప్రశ్నిస్తున్నట్టుంటుంది అనమాట. ఏంటి ఇంకా ఎప్పుడు, ఎందుకు ఒక్కడివే, ఏం చేస్తుంటావు, ఈ టైప్లో క్వశ్చన్ చేసే మనుషుల మధ్య బతికే వాళ్ళకి ఆ సాంగ్ మామూలుగా కనెక్ట్ అవ్వదండి. అసలు అటువంటి సాంగ్ తెలుగులో అసలు సీతారామ శాస్త్రి గారు దున్ని అవతల పడేస్తారు ఆ పాటని. అలాంటి ఒక మ్యూజిక్ డైరెక్టరు ఆరించుకునే లిరిక్స్. తర్వాత లిరిక్ రైటర్ ఎవరని చూస్తే అనంత్ శ్రీరామ్ గారు. ఒక్కసారి నాకు శాస్త్రి గారే రాశారా అన్నంత ఫీల్. ఈయన చాలా గొప్పగా రాశారు. మళ్ళీ ఈయన శాస్త్రి గారిలా రాశారని కాదు కానీ అసలు చాలా కొత్తగా ఉందండి అతను చెప్పిన విధానం. మరి కథలో ఉందా లేకపోతే ఆ పాట అతనికి అలా వచ్చిందో తెలియదు కానీ అదిరిపోయే లిరిక్స్. అంటే సాంగ్ ఏంటో స్టార్ట్ చేశానండి. అసలు లిరిక్స్ లేకుండా ఒక తరరం తరం అని ఒక హుక్ ఫ్రేజ్ లాగా ఒకటి ఉంటుంది పాట. పా ఏమి పాట అండి, మైండ్లోంచి వెళ్దు, రోజంతా అదే తిరుగుతుంటుంది. మనం ఏ పని చేస్తున్నా, నాకైతే టూ డేస్ నుంచి ఏ పని చేస్తున్నా ఆ పాటే చెవులో ఉంది, తరారం మనం పడితే భయపడతారు. సో అలాంటి ఒక పాట. సో ఇలాంటి పాట గురించి మీతో డిస్కస్ చేయకపోతే ఎలా? సో అందు గురించి ఆ పాట నాకు సలార్ సాంగ్కి మీరు అందరూ ఇచ్చిన ఎంకరేజ్మెంట్ నాకు చాలా బాగా అనిపించింది. తక్కువ మంది చూశారు, ఫిఫ్టీన్ హండ్రెడ్ ఫోర్టీన్ హండ్రెడ్ చూశారు. కానీ మీరు మీరు ఆ చూడటం నాకు బాగా నచ్చింది. సో మన మనం చెప్తే ఒక వెయ్యి మంది వింటారు, వెయ్యి మందికి మన ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవాలని ఈ పాట గురించి మాట్లాడదామని మీ ముందుకు వచ్చారండి. ఇక నెక్స్ట్ తర్వాత నెక్స్ట్ ఇంకా అసలు నెక్స్ట్ లెవెల్ లైన్స్ అండి. అది ట్యూన్ కూడా ఎక్స్ట్రాడినరీ ఉంటుంది, వినండి మీరు ఖచ్చితంగా పాట. నెక్స్ట్ ఫోర్ లైన్స్ గురించి మాట్లాడుకుందాం. ప్రతి పూట గగనం మీన ఒక రంగే కనిపించేనా, ఏ ఏ ప్రేమైనా ఒక రూపాన కలిసేనా. ప్రతిరోజు మనం మనం క్లౌడ్ మనం మన ముందు ఇలా బాల్కనీలో, ఈ రోజు మనం బాల్కనీ మీద నిల్చుకుంటేనే మనకు ఆకాశం కనిపిస్తుంది. అలాంటి దాంట్లో బతుకుతున్నాం. సరే, ఆ విషయం పక్కన పెడితే ప్రతిరోజు మనకు ఆకాశం అది ఒకలాగా కనిపించదు కదా, రకరకాల కలర్స్ చూపిస్తుంది, రకరకాల షేడ్స్ ఉంటాయి దాంట్లో. సాయంత్రం పూట ఒక కలర్ ఉంటుంది, ఒక ఆరెంజ్ వస్తుంది, ఒక్కొక్కసారి పర్పుల్ వస్తుంది. సన్లైట్ భూమి మీద ట్రావెల్ చేసే విధానాన్ని బట్టి రకరకాల రంగులు కనిపిస్తుంది కదా. ఏ ప్రేమైనా ఒక రూపాన్ని కలిసిన, అలా ఎలాగైతే ఆకాశం మీద రంగులే రకరకాలుగా కనిపించినప్పుడు ఏ ప్రేమైనా ఒక రూ ఏ ప్రేమైనా ఒకేలాగా ఎలా వస్తుంది, ఒకేలా కనిపించదు కదా. Different different colours, different different టైప్లో ఉంటుంది అని ఆ ఫోర్ లైన్స్ కానీ అసలు మామూలు లైన్స్ కాదండి. తర్వాత మ్యూజిక్ బ్యాకింగ్స్లో ట్రెండీగా ఉంది కదా సాంగ్ అని మనం అనుకుంటే వీణ వాడి చేసిన ఇన్స్ట్రుమెంట్స్ గా, వీణ వాడి చేసిన బీజిఎమ్స్ కానీ ఎక్స్ట్రాడినరీ ఉంటాయి. నాకు welcome to the hotel California అని ఒక సాంగ్ ఉంటుంది. ఆ సాంగ్ విన్నప్పుడు ఏ ఫీల్ అయితే కలిగిందో ఆ ఫీల్ కలిగింది అనమాట. ఆ ఫ్రెష్నెస్, ఒక బ్రీజ్, మంచి లిరిక్స్, ఏ అట్లాంటి ఒక పాట అన్నమాట. ఈ ఫోర్ లైన్స్ అయిపోయిన తర్వాత నెక్స్ట్ ఫోర్ లైన్స్ ఉంటాయి. నా గుండె లోతుల్లో నే తొంగి చూశానే చీకటంతా మబ్బై మాయమై కొత్త జగాన్ని చూపిందే అని ఉంటది అనమాట. ఫోర్ లైన్స్ ఎగ్జాక్ట్ కాదు, ఇదే మీనింగ్. ఒకసారి అది ఎలా చెప్పాడో చూడండి అక్కడ. నా గుండె లోతుల్లో అంటే మన గుండెలోకి మనమే తొంగి చూస్తే అక్కడ ఉన్న చీకటంతా ఒక్కసారి మబ్బై మాయమై మరో జగాన్ని చూపింది, ప్రేమ అనమాట. ఒకసారి ఎంటీగా ఉన్న లైఫ్, ఒక డార్క్గా ఉన్న లైఫ్ లోపలికి ఒకసారి నేను తొంగి చూస్తే ఈ ప్రేమ అనేది ఎంటర్ అయిన తర్వాత ఆ చీకటంతా ఒక మబ్బు, ఒక క్లౌడ్ లాగా జస్ట్ అలా పాస్ అయిపోతే, క్లౌడ్ వచ్చినప్పుడు ఎంత చీకటి ఉంటుందో ఆ క్లౌడ్ పాస్ అయిన తర్వాత వచ్చే వెలుగు కొత్త రకం ప్రపంచాన్ని, కొత్త కలర్స్ని చూపిస్తున్నట్టు ఒక కొత్త ప్రేమను నేను చూస్తున్నాను అని ఆ ఫోర్ లైన్స్లో చెప్పిన విధానం కావచ్చు. ఆ లోకంలో అడుగేస్తుంటే అంతా ప్రేమైతే వచ్చింది. ఏదైతే ఆ క్లౌడ్ క్లియర్ అయిపోయిన తర్వాత నాకు కనిపించిన కొత్త ప్రపంచంలో నేను ఒక్కొక్క అడుగు వేస్తూ ముందుకెళ్తుంటే మొత్తం ప్రేమలాగే కనిపిస్తుంది, ప్రేమలాగే తోస్తుంది నాకు అన్ని అని చెప్పి రాశారు. మళ్ళీ ప్రతి పూట గగనం మీద ఒక రంగే కనిపించారు, అది గురించి మాట్లాడుకున్నాం. అది హుక్ ఫ్రేజ్ లాగా అనమాట సాంగ్. మామూలు పాట కాదండి, రిపీట్ మోడు. ఈ సినిమా ఎక్కువ మంది దగ్గరికి చేరడానికి ఈ పాట చాలా హెల్ప్ అవుద్ది అనుకుంటున్నాను. వచ్చి ఆల్రెడీ త్రీ మంత్స్ అయింది, సాంగ్ త్రీ మిలియనే ఉంది, under rated song. Must youth అయితే ఊగిపోయే పాట అండి. ఇంకొకటి లిరికల్ వీడియో గురించి కూడా మాట్లాడుకోవాలి. లిరికల్ వీడియో ఏ బ్యాక్గ్రౌండ్స్ వాడి లిరికల్ వీడియో చేశారు. అసలు ఎంత ఫ్రెష్గా ఉందంటే అసలు ఖచ్చితంగా ఇప్పుడు ఏంటి అసలు ఇలాంటి ఒక పాట నా నా నాకు తెలిసి నేను చూసిన ఇండియన్ సాంగ్స్లో మాత్రం ఇలాంటి ఒక లిరికల్ వీడియో చాలా ఫ్రెష్గా ఉందండి. అసలు ఎక్స్ట్రాడినరీ పాట, మ్యూజిక్ కానీ లిరిక్స్ కానీ, లిరికల్ వీడియోలో నవదీప్ కానీ, ట్రైలర్లో కూడా నవదీప్ ఒక డిఫరెంట్ షేడ్లో కనిపించాడు ఆయన. ఆ జుట్టు అది ఏదో hippie hippie type of story అని అయితే మనకి టీజర్లో అర్థమైంది. బట్ సాంగ్లో కూడా నవదీప్ అక్కడక్కడ నవదీప్ గారి లుక్స్, ఎక్స్ప్రెషన్ అది చాలా ఫ్రెష్గా ఉందన్నమాట. ఖచ్చితంగా ఒక మంచి ప్రయత్నం అయితే నవదీప్ గారు చేశారనిపిస్తుంది. ఆయన కూడా మంచి మంచి స్క్రిప్ట్స్ చేయడానికి ట్రై చేస్తూ ఉంటారు. చూద్దాం ఈసారైనా నవదీప్ గారికి ఇది ఒక మంచి కంబ్యాక్ ఫిలిం అయ్యి పెద్ద బ్లాక్ బస్టర్ అయ్యి ఖచ్చితంగా సూపర్ హిట్ అవ్వాలని కోరుకుంటున్నాం. We love cinema. ఖచ్చితంగా మీరు ఈ పాట విని ఈ పాట మీద మేము మాట్లాడేది మీకు ఏమనిపించింది అనేది కామెంట్స్ రూపంలో తెలియజేస్తే మీకోసం మరిన్ని పాటలతో నేను మీ ముందుకు వస్తాను. Signing off, Kala Sandeep, Thalimpu studio. Please like, share and subscribe.